కుంభరాశి వారికి 27, 28, 29 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. కుంభరాశి వారిని మనం పర్సనల్గా అంటే వ్యక్తిగతంగా మనం గమనించి ఉన్నట్లయితే చాలా అంటే చాలా మంచి వ్యక్తులండి. చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. ఎవ్వరి జోలి వెళ్ళరు. ఎవరైనా వీరి జోలి వస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. ఫేస్ రీడింగ్ అని చెప్పి అంటూ ఉంటాం కదా, వీరు ఎవరైనా కానీ వీరి దగ్గరికి వచ్చి ఏదన్నా అవసరాలు తీర్చుకోవడం కోసం ఏదైనా కానీ కొంచెం మాయ చేసినట్లుగా మాట్లాడితే కనుక వాళ్ళ యొక్క ఫేస్ రీడింగ్ని చూసి వెంటనే పసిగట్టగలుగుతారనమాట. వీరు ఏదో అవసరానికే వచ్చారు, ఏదో మనతో ఉపయోగం గడిపించుకోవడం కోసం మాత్రమే వచ్చారు అని చెప్పి. అయినప్పటికీ అలా తెలిసినప్పటికీ కూడాను వారికి సహాయం చేసి పంపిస్తారు. అంత గొప్ప మనసున్న వాళ్ళు కుంభరాశి వారు. ముఖ్యంగా మంచికి మంచి, చెడుకు చెడు అని చెప్పి అంటూ ఉంటారు. కానీ కుంభరాశి వారు మాత్రం అవతలి వారు వీరి చెడు ఎంత కోరినప్పటికీ కూడాను అవతలి వారిని ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి, మనం పడే బాధలు ఏవైనా ఉన్నాయంటే అవి మన శత్రువులు పడకూడదు అని చెప్పి కోరుకుంటూ ఉంటారనమాట. కుంభరాశి వారు అంతటి గొప్ప మంచి మనసున్న వ్యక్తులు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక నమ్మకం అనే విషయానికి వస్తే వీరికి ఏదైనా కానీ ఒక మాట చెప్పి ఆ మాట ఎవ్వరికి చెప్పొద్దు అని చెప్పి మనం చెప్తే ప్రాణం పోయినా కూడా మూడో వ్యక్తికి ఆ మాటను తెలియనివ్వరనమాట. అంతటి ఆ నమ్మకం, ముఖ్యంగా మనిషికి నమ్మకం ముఖ్యం అని చెప్పి అంటూ ఉంటాం కదా, అంత నమ్మదగిన వ్యక్తులు కుంభరాశి వారు. ఇంత నమ్మదగిన వ్యక్తులైనప్పటికీ కూడాను వీరెప్పుడూ కూడా ఒంటరిగానే ఉంటారు. వీరి చుట్టూ నలుగురు మనుషులు చాలా తక్కువగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుంభరాశి వారు ఎవరితో కూడా అంత ఈజీగా కలవరనమాట. ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మరు. ఇప్పుడు మారుతున్న పరిస్థితులను బట్టి అందరూ కూడా ఎవరి స్వార్థాలకి వారు అవసరాలకి వాడుకొని వదిలేస్తూ ఉంటున్నారే కానీ వారి యొక్క మంచి కోరేవారు ఎవరు లేరు అని చెప్పి గ్రహించి అందరినీ కూడా దూరం పెట్టేస్తూ ఉంటారనమాట. వీరి పనేంటో వీరు చూసుకుంటారు. వీరి పని అయిపోయిన తర్వాత ఇంట్లో కుటుంబాన్ని, ఫ్యామిలీని, ఇంట్లో భర్తని, పిల్లల్ని లేదా భార్యను, పిల్లల్ని చూసుకొని ఇలా వీరు ఇదిగా ఉంటారనమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు వీరి యొక్క తోబుట్టువులను కానీ, కన్న తల్లిదండ్రులను కానీ చాలా గౌరవంగా చూసుకుంటారు. వారికి ఏదన్నా కష్టం వచ్చినా కానీ వెంటనే రెస్పాండ్ అయ్యి వారి యొక్క కష్టాన్ని ఏ విధంగా తీర్చాలి, వారికి ఏ విధంగా సహాయపడాలి అని చెప్పి ఆలోచించి వారి కష్టాన్ని తీర్చే మార్గాలను వెతుక్కొని వారికి ఖచ్చితంగా సహాయం చేస్తారనమాట. అయినప్పటికీ కూడాను కుంభరాశి వారికి కూడా సహాయం చేసేవాళ్ళు వారి యొక్క తోబుట్టువులు మాత్రం ఎప్పుడూ కూడా ఒక అడుగు వెనకే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు వారికి ఎంత సహాయం చేసినప్పటికీ కూడాను వారు వీరికి మాత్రం సహాయం మాత్రం అస్సలు చెయ్యరు అని చెప్పి అసలు బల్ల గుద్ది చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి కుంభరాశి వారు ఇప్పటికైనా కానీ ఎవరు ఎటువంటి వారు, ఎవరి మనస్తత్వం ఎటువంటిది, ఇవన్నీ కూడా ఆలోచించుకొని దానికి తగ్గట్లుగా అడుగు ముందుకు వేయండి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారిది చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం అన్నమాట. ఏదైనా కానీ ఫ్రీగా రాదు అని చెప్పి వీరికి బాగా తెలుసు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను, బాధలను ఎంతమందినో చూసి వీరి యొక్క అనుభవాలని, మనుషుల యొక్క భావాలు ఏవైతే అంటే వీరిని చూసే చూపుని బట్టి తక్కువగా చూస్తున్నారా, విలువిచ్చి చూస్తున్నారా, గౌరవంతో చూస్తున్నారా, లెక్క లేకుండా చూస్తున్నారా, అలా చూపులను బట్టి వీరికి మనుషులు నేర్పిన గుణపాఠాలే చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ముఖ్యంగా వీరికి 25 అంటే ఒక 25 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపే వీరికి జీవితం అంటే ఏంటో పూర్తిగా అవగాహన అనేది అయిపోతుందన్నమాట. మనుషుల, వ్యక్తుల మనస్తత్వాలు, అసలు ఎవరితో ఎలా ఉండాలి, ఎవరు ఎటువంటి వారు, ఇదంతా కూడా కుంభరాశి వారికి పూర్తిగా తెలుస్తుందన్నమాట. కాబట్టి వీరు అందరితో కూడా అంత ఈజీగా కలవకుండా ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి మాత్రమే ఇష్టపడతారు. కుంభరాశి వారికి మాయ చేయడం, మర్మం చేయడం, నటించడం ఇటువంటివి ఏవి కూడా చేతగావు. ఏదైనా కానీ ఉన్నదేదో మొహానే అనేస్తారు, ఉన్నదేదో మొహానే చెప్పేసేస్తారు. ఏదైనా మనసులో చెప్పాలనుకుంటే అది బయటికి చెప్పేస్తారు. అలా బయటికి చెప్పేస్తున్నారు కదా, వీరికి కోపం ఎక్కువేమో, పొగరు ఎక్కువేమో, గరానా ఎక్కువేమో అని చెప్పి చూసేవాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఎంత అనుకున్నప్పటికీ కూడాను వీరిని దగ్గర నుంచి ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి బాగా తెలుసు అన్నమాట వీరి యొక్క మనసు చాలా మంచిది అని చెప్పి. వీరు చాలా సెన్సిటివ్ అన్నమాట. అంటే వీరి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే చాలా సుకుమారంగా ఉంటుంది. అవతలి వారు ఏదన్నా వీరిని తిట్టినా, ఏదన్నా గదిమినా, ఒక మాట కోప్పడినా వెంటనే కళ్ళల్లో నీళ్ళు అలా వచ్చేస్తూ ఉంటాయి. మనసుకు తీసేసుకుంటారు ప్రతిదీ కూడా, చాలా బాధపడిపోతారు. చిన్న విషయానికి కూడా భూతద్దంలో చూసి ఎక్కువగా బాధపడుతూ ఉంటారనమాట. మీ దగ్గర ఉన్న మైనస్ పాయింటే అదండి. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో ఈ మనుషులతో ఎలా ఉండాలి, వారి యొక్క మనస్తత్వాలు ఏంటి, వారి యొక్క వ్యక్తిత్వం ఏంటి, ఇవన్నీ కూడా పసిగట్టగలుగుతున్నారు. అయినప్పటికీ మీ యొక్క మనసుని మాత్రం మార్చుకోలేకపోతున్నారు. కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా ఉండండి. కొంచెం ఆత్మధైర్యం, మనోధైర్యం అంటారు కదా, ఈ యొక్క మనోధైర్యాన్ని పెంచుకోండి. ఏది కష్టం వచ్చినా కానీ, నష్టం వచ్చినా కానీ, సుఖం వచ్చినా కానీ, సంతోషం వచ్చినా కానీ, ఏదొచ్చినా కూడా మనం చేయగలిగింది ఏది కూడా లేదు, మనం ఏది కూడా ఆపలేము. అటువంటప్పుడు ఎదుటి వారు ఏదన్నా అన్నప్పుడు మాటకి మాట వెంటనే బదులివ్వండి. ఏది జరగాలో అది జరుగుతుంది. అంతేకాని వాళ్ళు అన్నారు కదా మనం ఫీల్ అవుదాము, మనం నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళి కూర్చొని ఏడుద్దాము, మనం బాధపడదాము, దీని గురించి 2 రోజులు ఆలోచిద్దాము అని అట్లా మరీ అంత సెన్సిటివ్గా ఉండకండి. ఎందుకంటే ఈ రోజుల్ని బట్టి అంత సెన్సిటివ్గా ఉండటం అనేది అంత మంచి విషయం కాదు అన్న విషయాన్నైతే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి పట్టుదల చాలా ఎక్కువ అన్నమాట. ఏ విషయంలోనైనా కానీ ఒకరి కింద మనం చేయి చాపకూడదు, ఒకరి కింద తల వంచుకొని బతకకూడదు, ఒకరి మోచేతి నీళ్లు తాగి బతకకూడదు. మనది మనం సంపాదించుకోవాలి, మన గౌరవం మనం సంపాదించుకోవాలి, మన విలువని మనం 10 మందిలో పెంచుకోవాలి. దానికోసం మన ఒంట్లో ఓపికన్నంత వరకు కష్టపడాలి. ఆ కష్టపడి ఫలితాన్ని భగవంతుడికి వదిలేయాలి. ఫలితం ఖచ్చితంగా వీరు నమ్మే ఒకే ఒక్క సిద్ధాంతం ఏంటి అంటే కనుక కష్టే ఫలి అని. అంటే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా కొంచెం ఆలస్యం అవ్వచ్చు కానీ తప్పకుండా వస్తుంది అని చెప్పి వీరు నమ్ముతారు. వీరు ఎవ్వరి చేత చెప్పించుకునే పొజిషన్లో ఎప్పుడూ ఉండరండి. ఒకరికి చెప్పే పొజిషన్లోనే ఉంటారు. వీరి మనసులో ఎటువంటి ఈర్ష్య కానీ, కుళ్ళు కానీ, ఒకరు నాశనం అయిపోవాలి అనే ఆలోచన కానీ, ఒకరు బాగుపడుతుంటే చూసి ఓర్చుకోలేని తనం కానీ, ఇవి ఏవి కూడా వీరికి ఉండవన్నమాట. అందరూ బాగుండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. వీరు కొంచెం ఏదైనా కానీ అతిగా ఆలోచిస్తారు. ఏదైనా కానీ గోరంత దాన్ని భూతద్దంలో పెట్టుకుని కొండంతగా ఊహించుకుంటారు. ఏదైనా కొంచెం ఒంట్లో బాగోపోయినా, కొంచెం ఒంట్లో నలతగా ఉన్నా, అయ్యో నాకెందుకు బాగోలేదు, నాకెందుకు ఈ ప్రాబ్లం వచ్చింది, నాకు ఇది తగ్గుతుందా లేదా, నా పరిస్థితి ఏంది అని చెప్పి అలా చిన్న తలనొప్పికి కూడా ఏదేదో ఊహించేసుకొని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అలా ఈ యొక్క ఆరోగ్యం విషయంలో అనే కాదు, మిగతా ఏ విషయాలైనా కానీ లోతుగా ఆలోచిస్తారనమాట. కాస్త మీరు ఆ లోతు ఆలోచన కూడా తగ్గించుకోవాలి. ఇప్పటికే మీకు ఎంతో జ్ఞానోదయం అయింది. అంటే ఇంత ఆలోచించకూడదు, దీనివల్ల ఆ యొక్క ఒత్తిడి పెరుగుతుంది మన మీద, దీనివల్ల మన ఆరోగ్యం దెబ్బతింటుంది, ఇలా చాలా సఫర్ అవుతూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఇప్పటి వరకు కుంభరాశి వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి, సరిగ్గా తిన్నది జీర్ణం అవ్వకపోవడము, ఏదైనా తిన్నా కూడా గొంతులోనే ఉన్నట్లుగా అనిపిస్తూ ఉండడము, అంతేకాకుండా కొంచెం కోపం ఎక్కువగా రావడము, కొంచెం తొందర, కంగారు, ఆతృత, కొంచెం గుండెల్లో దడగా అనిపించడము, కొంచెం ఈ మధ్య అయితే హాస్పిటల్ బిల్లు కూడా కొంచెం ఎక్కువగా అయి ఉందన్నమాట. వీరికి కొంత అనుమానం కారణం, కొంత హెల్త్ బాగోకుండా ఉండడం కారణం, వీటన్నింటికి కూడా వీరి యొక్క మానసిక స్థితే కారణం అని చెప్పి ఇప్పటికైనా తెలుసుకోవాలి. ఆ మానసిక స్థితిని మార్చుకొని ధైర్యంగా ఉండాలి. ఏదైనా కూడా చేయగలము, దేన్నైనా కూడా మనం ఎదుర్కోగలము, దేన్నైనా కానీ మనం తట్టుకొని నిలబడగలము అనే ఒక ఆత్మస్థైర్యం, ఆత్మధైర్యం అనేది ఉండాలన్నమాట కుంభరాశి వారికి. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలు తెలుసుకోండి. ఈ విషయాలు తెలుసుకుంటే జీవితంలో మీకు తెలియకుండానే కొన్ని గొప్ప మార్పులు అయితే కలుగుతాయన్నమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ 3 రోజుల్లో అంటే 27, 28, 29 తారీఖులలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, బిజినెస్, సొంతగా ఓన్ బిజినెస్ అయినా లేదా ఏదన్నా వేరే పనులు చేస్తున్నా వీటి పరంగా చూసుకుంటే కష్టే ఫలి అన్నది అయితే ఇక్కడ వర్తిస్తుందండి. ఈ 3 రోజులు కూడా మీరెంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. అంతేకాకుండా ఆ కష్టాన్ని కూడా తెలివిగా కష్టపడండి. అంటే ఏదో చేశాంగా అయిపోయిందిగా అన్నట్లుగా కాకుండా కొంచెం తెలివిగా ఆలోచించుకొని మీ యొక్క బిజినెస్ మైండ్ని మీరు ఉపయోగించగలిగితే తప్పకుండా మీకు మంచిగా లాభాలు వచ్చే సూచనలు అయితే 100కి 100% ఉన్నాయి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఇక భార్యాభర్తల మధ్య కొన్ని చికాకులు, గొడవలు, ఇబ్బందులు అనేవి ఈ 3 రోజులు అప్పుడప్పుడు జరుగుతాయి. కానీ అవైతే పెద్ద సమస్య అయితే కాదనమాట. అలా గాలివానలాగా అలా వచ్చి అలా వెళ్ళిపోతాయి అన్నమాట. అవి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇందాక చెప్పినట్లుగా ఏది మనసుకు తీసుకోవద్దు. ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ ఈ చెవితో వినడం, ఆ చెవితో వదిలేసేయడం, మళ్ళీ మనం నవ్వుతూ ఉండడం, ఇదే నేర్చుకోవాలన్నమాట. ఎందుకంటే ఉన్నది చాలా చిన్న జీవితం. ఈ చిన్న జీవితాన్ని ఎంత సంతోషంగా, ఆనందంగా ప్రతిరోజు ప్రతి క్షణం ఆస్వాదించగలుగుతారో అంత ఆయుష్ అనేది పెరుగుతుంది, అంత ఆరోగ్యం అనేది వస్తుంది. ఈ ఒక్క పాయింట్ కుంభరాశి వారు ఖచ్చితంగా ఎప్పుడో తెలుసుకున్నారు కూడా.
చాలా మంచిగా క్యాచ్ చేశారు. ఆ మాట మీదే ఉండిపోండి. లేనిపోని కోపాలు ఆవేశాలు తెచ్చుకోవద్దు. మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీరు పాజిటివ్గా ఉండండి, అంతా కూడా పాజిటివ్గానే జరుగుతుందన్నమాట. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. కాకపోతే కొంచెం కష్టపడాలి విద్యార్థులు కూడా. ఇప్పుడు ఏవైతే కొత్తగా క్లాసులు జాయిన్ అయ్యారో, కొత్తగా అంటే కొత్త సంవత్సరం అంటే స్టార్ట్ అయిందో, ఇప్పటి నుంచే డే 1 నుంచే కష్టపడటం నేర్చుకుంటే మంచిగా ఫలితాలు వచ్చే అవకాశం అయితే మీకు 100కి 100% ఉంటుందన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు ఈ 3 రోజుల్లో తగులుతాయి. అవి మీకు పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కొత్త వస్తువు అనేది ఏదో ఒకటి వాహన యోగం కూడా కనిపిస్తూ ఉంది. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కూడా కనిపించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఎవరైతే కొత్తగా ఏదన్నా పని, బిజినెస్ మేము కొత్తగా ఇప్పుడే స్టార్ట్ చేయాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళు కొంచెం ఈ ఒక్క నెల ఆగండి, శ్రావణ మాసం నుంచి స్టార్ట్ చేసుకోండి, మీకు మంచిగా కలిసి వస్తుందన్నమాట. నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. కాస్త శాంతంగా ప్రశాంతంగా ఉండండి, అన్నీ సర్దుకుంటాయి. మీకు భగవంతుడి మీద నమ్మకాన్ని పెట్టుకోండి, భగవంతుడు ఖచ్చితంగా మీకు మంచే చేస్తారు అనే నమ్మకాన్ని పెట్టుకోండి. ఏలినాటి శని ప్రభావం మూడో దశలో ఉంది కాబట్టి మీరు నలుగురికి మంచి చేస్తే ఖచ్చితంగా శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మీకు మంచి చేసే వెళ్తాడు. ఆ విషయంలో అయితే మీరు ఎటువంటి భయం, ఆందోళన అనేది పెట్టుకోవద్దు. చక్కగా హెల్త్ని చూసుకోండి. ఎంత మంచిగా హెల్త్ని మంచిగా మెయింటైన్ చేసుకుంటూ చక్కగా రోజుకొక గంట సేపు వాకింగ్ చేయడం కానీ, యోగా చేయడం కానీ, ధ్యానం చేసుకోవటం కానీ, ఇలా మీ హెల్త్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టుకుంటే అంతా కూడా సజావుగా జరుగుతుంది. హ్యాపీగా స్మూత్గా గడిచిపోతాయి రోజులు కూడా, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ 3 రోజులు కూడా చాలా హ్యాపీగా గడిచిపోతాయి. మీరు చెప్పుకోదగిన బాధలు కానీ, సమస్యలు కానీ, కష్టాలు కానీ, ఇబ్బందులు కానీ ఏవి ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అర్థమైంది కదండి. మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల, మీరు ఇచ్చే మోటివేషన్ వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.